Hello అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఇవాళ వీడియోలో మా గోదావరి స్టైల్ mutton gravy curry prepare చేస్తున్నాను. ఈ విధంగా మటన్ కర్రీ చేసినట్లయితే చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, బిర్యానీ, బగారా రైస్, అలాగే రాగి సంగటిలోకైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈసారి మటన్ కర్రీ చేసేటప్పుడు ఈ ప్రాసెస్లో చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను చూపించినట్లుగా ఈ విధంగా మసాలా ప్రిపేర్ చేసి కర్రీ ప్రిపేర్ చేసినట్లయితే మటన్ పీసెస్ అలాగే గ్రేవీ కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ మటన్ కర్రీ చేయడానికి ముందుగా పీసెస్గా కట్ చేసిన హాఫ్ కిలో మటన్ని శుభ్రంగా వాష్ చేసి ఉంచాను. కర్రీ చేయడానికి ముందుగా మటన్ని ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకొని వండుకోవాలి. కుక్కర్లోకి వాష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకొని అలాగే పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. ఉడికించేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించడం వల్ల మటన్ పీస్ అనేది మెత్తగా ఉడికిపోతుంది. అలాగే మటన్ పీస్కి అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు పీసెస్లోకి కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత కుక్కర్కి మూత పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వేయించుకోవాలి. మటన్ ఉడికేలోపు ఈలోపు మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ ఇంచ్ సైజులో ఉన్న ఐదు ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ ఎండు కొబ్బరి ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఎండు కొబ్బరి ముక్కలు అనేవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పది నుంచి పన్నెండు జీడిపప్పుల్ని వేసుకోవాలి. ఈ జీడిపప్పులు కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. జీడిపప్పులు కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మసాలా స్పైసెస్ని కూడా యాడ్ చేసుకొని వేయించుకుందాము. రెండు అనాస పువ్వులు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఐదు లవంగాలు, వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. కొంచెం స్పైసీగా మసాలా ఎక్కువగా తినే వాళ్ళైతే ఈ స్పైసెస్ని కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా స్పైసెస్ వేగే వరకు టూ మినిట్స్ వేయించుకుంటూ ఉండాలి. ఈ స్పైసెస్ ఫ్రై అయిన తర్వాత వీటిలోకి వన్ స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ గసగసాలు వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు అలాగే గసగసాలు త్వరగానే వేగిపోతాయి కాబట్టి ప్యాన్ కూడా బాగా హీట్ అయ్యి ఉంది కదా, హాఫ్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ స్పైసెస్ని చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారని అవసరం లేదు, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే స్పైసెస్ అనేవి బాగా నలుగుతాయి. మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా పౌడర్ అనేది ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం మీడియం సైజులో ఉన్న ఫోర్ ఆనియన్స్ తీసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే పెద్దదైతే ఒక టమాటా, చిన్నదైతే రెండు టమాటాలు తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి కూడా తీసుకొని ఘాట్లు పెట్టుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని five to six spoons oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్ వేయించుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసినట్లయితే త్వరగా వేగుతాయి కాబట్టి హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని కూడా వేసుకోవాలి. టమాటా పీసెస్లోని పచ్చివాసన పోయి టమాటా పీసెస్ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా పూర్తిగా మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న కుక్కర్లో మటన్ను వాటర్తో పాటు వేసుకోవాలి. వీటిలో కలిసేటట్టు బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆనియన్స్లో కొద్దిగా సాల్ట్ వేసాం కదా, గుర్తుపెట్టుకొని సరిపడింది వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ వేస్తున్నాను. కారం బాగా ఎక్కువగా తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ముందుగా మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దానిని మొత్తం వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. మటన్లో పుదీనా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసినవన్నీ కర్రీలో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడకడానికి కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కూడా పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నట్లయితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుండదు. ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఉడికించుకున్నట్లయితే మసాలా అనేది పీసెస్కి పట్టి మంచిగా టేస్టీగా వస్తుంది. ఈసారి మటన్ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ విధంగా మసాలా ప్రిపేర్ చేసి చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి. Thanks for watching.